సార్, కొంతమంది ఫేస్ మామూలుగా ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, నవ్వినప్పుడు ఫేస్ టోటల్గా మారిపోతుంది, రూపురేఖలు, ఇదేంటి ఇది ఆ ఫేసేనా అన్నట్టు. So smile makes a lot of difference in the face కదా. సో స్మైల్ని కూడా మనం కావాల్సి వచ్చినట్టు మార్చుకోవచ్చా?
కంపల్సరీ మార్చుకోవచ్చు. అంటే ఒక గుడ్ స్మైల్ ఉండాలంటే ఫస్ట్ ఫీచర్ ఏంటంటే గుడ్ లిప్స్.
ఓకే.
సో మనం లిప్స్ని ట్రీట్ చేసుకోవచ్చు హ్యాపీగా, అంటే లాంగ్ లిప్ షార్ట్ లిప్ అనేది. తర్వాత గుడ్ టీత్ అలైన్మెంట్, అంటే ప్రాపర్గా ఉంటే పలు వరుస బాగుందా లేదా, గ్యాప్స్ ఉన్నాయా, పళ్ళన్నీ కరెక్ట్ సైజెస్లో ఉన్నాయా, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఎత్తుగా ఉన్నాయా, గమ్మీ స్మైల్ కనిపిస్తుందా, ఇవన్నీ కూడా మనం ట్రీట్ చేసుకొని వెరీ గుడ్ స్మైల్ చేసుకోవచ్చు ఒక పర్సన్కి. ఎక్కువ టీత్ మధ్య గ్యాప్స్ ఉన్నాయా, దాన్ని కూడా మనం ట్రీట్ చేసుకోవచ్చు,
సో అంటే పెద్ద పన్ను చిన్న పన్ను వాటిని కూడా లెవెల్ చేసేస్తారు.
లెవెల్ చేసుకోవచ్చు.
టాపిక్ వచ్చింది కాబట్టి ఇప్పుడున్న సెలబ్రిటీస్లో హీరోయిన్స్లో the best smile ఎవరికి ఇస్తారు?
యాక్చువల్గా ఇండియాలోనే ఇప్పుడున్నదైతే నాకు పెద్ద ఐడియా లేదు.
లేదు, మేడం చెప్తారు, మేడం చెప్తారు, మీరు చెప్పండి.
నాకు Aishwarya Rai smile and Madhuri Dixit smile best.
ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో.
ఇప్పుడు రీసెంట్ టైంలో Deepika Padukone, Priyanka Chopra, she's got that beautiful smile.
Okay, fine.
మనకి ఇండియాలోనే బెస్ట్ స్మైల్ అంటే Madhuri Dixit.
Oh
Very pleasing smile యాక్చువల్గా.
okay,
She is considers the most ideal smile యాక్చువల్గా మాధురి దీక్షిత్.
అవునా? అంటే తెలీదు, అంటే ఈ యాంగిల్లో
ఐడియల్ స్మైల్ అంటే టీత్ మెజర్మెంట్స్ కానీ, లెంత్ ఆఫ్ the teeth కానీ, ఆ పర్సన్ యొక్క ఫేస్ని బట్టి కూడా డిసైడ్ అవుతుంది మనకి. That is ideal smile యాక్చువల్గా Madhuri Dixit.
Face wise వస్తే, looks wise
Looks wise individual thing. కొంతమందికి నాకు ఐశ్వర్య నచ్చుతుంది యాక్చువల్గా, Madhuri Dixit is good.
అంటే మీరు ప్రతి ఫేస్లో డిఫెక్ట్ని కనిపెడతారు కదా, సో ఈ ఫేస్లో ఏ డిఫెక్ట్ లేదు అని ఎవరిని చూస్తే అనుకుంటారు?
I can't make out anything in Aishwarya Rai's face.
Okay
Aishwarya గారి ఫేస్లో నేను ఏ డిఫెక్ట్ని find. Even Madhuri Dixit you can say she has pimples, acne scars ఉన్నాయని చెప్పొచ్చు.
okay.
But Aishwarya Rai you can't make out at all any defect.
ఇందాక పళ్ళలో గ్యాప్, పెద్ద పన్ను చిన్న పన్ను ఇవి అన్నారు కదా సార్, వీటిని ఎలా ట్రీట్ చేస్తారు?
అంటే మనకి ఈ పళ్ళలో ఉండే ప్రాబ్లాన్ని ట్రీట్ చేయాలంటే, అంటే బ్యూటిఫుల్ స్మైల్ ఇవ్వాలంటే అది ఇండివిజువల్ థింగ్ చాలా వరకు. కొంతమందికి ఏంటంటే పళ్ళు ఎత్తుగా ఉంటాయి. ఆ ఎత్తుగుంటాం అనేది టూ రీజన్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే మనకి ఓన్లీ టీతే ఎత్తుగుంటాయి, ఇంకొకటి బోన్ వల్ల టీత్ ఎత్తుకుంటాయి అన్నమాట.
క్లిప్స్ అవి వేస్తారు కదా,
అవును, క్లిప్స్ వేస్తాం. క్లిప్స్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి మనకి యాక్చువల్గా. బట్ నార్మల్గా ఏంటంటే బోన్ వల్ల ఎత్తుకుందా అంటే బోన్ ఓవర్ గ్రోత్ వల్ల ఎత్తుకుందా లేదంటే మనకి పళ్ళ వల్ల ఎత్తుకుందా అనేది ఫస్ట్ డిసైడ్ చేసుకోవాల్సింది. Suppose if it is bony అంటే బోన్ వల్ల మనకి ఎత్తుకుంది అనుకోండి, ఆ బోన్ని ట్రీట్ చేయాలి. ఓన్లీ క్లిప్స్ వేసుకుంటే సరిపోదు.
బోన్ చిన్నది అవుతుంది కదా సార్?
ఆ బోన్ని మనం సర్జికల్గా మూవ్ చేస్తాం, ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి కట్ చేసి మూవ్ చేస్తాం.
కట్ చేస్తారు. ఓకే.
బాగా ఎత్తుగా ఉంది, బయటకు వచ్చింది, బోన్ వల్ల ముందుకుంది. సో ఆ బోన్ని మనం సర్జికల్ ఆర్థోగ్నాటిక్ సర్జరీ అంటారు దీన్ని, అంటే జా సర్జరీ అంటారు. మన సినిమా హీరోస్లో కూడా ఒక ఆయన చేయించుకున్నాడు యాక్చువల్గా.
ఓకే.
లోయర్ చిన్ చాలా ముందుకు ఉండేది ఆయనకి. ఆ లోయర్ అంటే ఇట్లా ఉండేది మనకి కింద దవడ, దాన్ని వెనక్కి జరిపించుకున్నారు అట్లా.
ఓకే.
సో ఇట్లా మనం ముందుకి వెనక్కి అన్ని బోన్ని సరి చేసుకుని అదొక టైప్ ఆఫ్ స్మైల్ డిజైనింగ్ అనుకోండి యాక్చువల్గా. ఇంకొకటి ఏంటంటే టీత్ వల్ల. సో ఈ టీత్ వల్ల ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఎస్థెటిక్ డిజైనింగ్ అనేది మనము దానికి స్మైల్ డిజైనింగ్ చేసి క్యాప్స్, వినీర్స్, లామినేట్స్ వేసుకోవటము, లేదంటే మనం ఆర్థోడాంటిక్ అంటారు. అంటే మనకి ఇన్విజిబుల్ ఎలైనర్స్ ఉంటాయి. అంటే ఒకప్పుడు ఏంటంటే మనకి బ్రేసెస్ పెట్టుకునేవాళ్ళు కదా, ఇప్పుడు పళ్ళకి క్లిప్లు వేయించుకునే ఉంటారు కదా, ఇప్పుడు అది వెళ్ళిపోయింది.
అవునవునవును.
అది వెళ్ళిపోయినాక ఇన్విజిబుల్ ఎలైనర్స్ అంటారు. ఏంటంటే మనకి కంటికి కనిపించవు, బట్ అవి మనం పెట్టుకుంటే ఏంటంటే ఒక 8 months to 1 month 1 ఇయర్కి మనకి మొత్తం టీత్ అని అలైన్మెంట్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఇట్లాగా అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ ఉన్నాయి మనకి స్మైల్కి, అంటే మంచి గుడ్ స్మైల్ తెచ్చుకున్నాకి స్మైల్ డిజైనింగ్కి.
ఇప్పుడు అంటే ట్రీట్మెంట్ అయిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో మనం ముందే తెలుసుకోవచ్చా?
అవును, తీసుకోవచ్చు. ఇప్పుడు సాఫ్ట్వేర్స్ ఉన్నాయి యాక్చువల్గా.
ఓకే.
ఈ సాఫ్ట్వేర్ వల్ల మనకి ముందు ఎలా ఉందో, ట్రీట్మెంట్ అయిపోయినాక ఎలా ఉందని మనం ముందే చెప్పేసేయచ్చు పర్సన్కి.
సో ఎలా కావాలి, ఇలా వద్దంటే దానికి పేషెంట్ కావాల్సి వచ్చినట్టు డిజైన్ చేస్తారు.
చేసుకోవచ్చు. అంటే లిమిటేషన్స్ ఉంటాయి ప్రతిదానికి. Any medical procedure, any procedure ఏంటంటే లిమిటేషన్స్ ఉంటాయి. ఆ లిమిటేషన్స్ ఉన్నంత వరకు మనం బ్యూటిఫుల్గా చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు కొంతమంది నవ్వితే నోరంతా కనిపిస్తుంది, అంటే సే చిగుళ్ళు, పళ్ళు అన్నీ. సో దాన్ని కూడా ట్రీట్ చేయొచ్చా సార్?
యా, అంటే ఈ గమ్మీ స్మైల్ని మనం రెండు రకాలుగా ట్రీట్ చేసుకోవచ్చు.
ఓకే. గమ్మీ స్మైల్ అంటే?
గమ్మీ స్మైల్ అంటారు దీన్ని యాక్చువల్గా.
ఓకే.
ఈ గమ్మీ స్మైల్ ఏంటంటే మనకి లిప్ అంటే ఉండే అప్పర్ లిప్ షార్ట్గా ఉన్నా కూడా మనకి గమ్స్ ఎక్కువ కనిపిస్తుంటాయి. లిప్ లెంత్ ఉంటుంది జనరల్గా, మేల్స్కి ఒక 20 mm ఉంటుంది, ఫీమేల్స్కి ఒక 18 mm ఉంటుంది యాక్చువల్గా. సో షార్ట్ లిప్ ఉన్న గమ్మీ స్మైల్ కనిపిస్తుంది. అప్పుడు ఏంటంటే మనం లిప్ లెంథనింగ్ చేసుకోవచ్చు, లిప్ను లెంతీగా చేసుకోవచ్చు చిన్న ప్రొసీజర్ చేసుకొని.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే గమ్స్ పెద్దగా ఉండటం వల్ల కూడా మనకి గమ్మీ స్మైల్ కనిపిస్తుంది. సో ఈ గమ్స్ పెద్దగా ఉన్నప్పుడు గమ్మీ స్మైల్ కనిపిస్తుంది అంటే దాన్ని మనం లేజర్తో ఆ గమ్స్ నీట్గా ట్రిమ్ చేసుకోవచ్చు యాక్చువల్గా.
ఓ,
ట్రిమ్ చేసుకొని చాలా వరకు ఆ టీత్ ఎక్స్పోజ్ చేసుకొని బ్యూటిఫుల్గా చేసుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే వర్టికల్ ఫేస్ లెంథనింగ్ అంటారు. అంటే ఏంటంటే మనకి ఎక్సెస్ ఉంటుంది అనమాట. ఈ మిడిల్లో ఉండే అప్పర్ జా ఎక్సెస్ ఉంటుంది మనకి. ఆ ఎక్సెస్ బోన్ని మనం ట్రిమ్ చేసుకుని లిఫ్ట్ చేసుకోవడం వల్ల కూడా మనము గమ్మీ స్మైల్ కరెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఇదేంటంటే పేషెంట్ ఓరియంటెడ్ ఉంటుంది. ఎవ్రీ పేషెంట్కి ఒకటే ఉండదు. ఆ పేషెంట్ ప్రాబ్లం ఎలా ఉంది, దేని వల్ల అనాలిసిస్ చేసుకుని చేసుకోవాల్సి ఉంటుంది ప్రొసీజర్ అనేది మనం.
మీకు ఇప్పటివరకు చేసిన వాటిలో ఏమన్నా బాగా సాటిస్ఫైడ్ ట్రీట్మెంట్ ఏదన్నా, అంటే చేసిన సర్జరీ కానీ అట్లా, అంటే బాగా కాంప్లికేట్గా ఉన్నదాన్ని మీరు దాన్ని చక్కగా అందంగా దిద్దిన?
అంటే every patient is unique for us.
అవునవును, ఎవరి కేసు వాళ్ళు.
A patient అయినా సరే మన దగ్గర బ్యూటిఫుల్గా కనిపించాలని ఒక ఆస్పిరేషన్తో వస్తారు.
అంటే మీకు పర్సనల్గా వర్క్ సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ ఎక్కడన్నా అనిపించింది?
హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్లో ఉంది, జా సర్జరీస్లో కూడా ఉంది మనకి.
ఓకే.
ఎందుకంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో బాల్డ్గా ఉన్నప్పుడు పేషెంట్ చూసినప్పుడు చాలా ఆడ్గా ఉంటారు.
ఏజ్ కూడా ఒక 10 years above ఉన్నట్టు అనిపిస్తారు. సడన్గా వాళ్ళు హెయిర్తో వచ్చినప్పుడు నేనే రికగ్నైజ్ చేయాలి. సపోజ్ నిన్న ఒక పేషెంట్ వచ్చారు యాక్చువల్గా యూఎస్ నుంచి, 1 year back hair transplantation చేశాను. I couldn't recognize him immediately.
Face clinic అనగానే అంటే పేరెందుకు ఫేస్ అనే పెట్టారు అని నాకు అర్థం కాలేదు సార్ ఇనిషియల్గా. సో ఇప్పుడు మీతో ఇంటరాక్ట్ అయిన తర్వాత సో మన ఫేస్కి కావాల్సిన A to Z అన్ని ట్రీట్మెంట్స్ ఇక్కడ జరుగుతాయి కాబట్టి ఫేస్ క్లినిక్ అని పెట్టారు. అదేనా మీ ఇంటెన్షన్? నేను జస్ట్ దాన్ని interpret చేశాను.
Yeah, that is the main intention.
Okay, great sir. అంటే ఇక్కడ రావడం వల్ల నాకున్న అంటే తెలిసి తెలియని తెలుసుకున్నవి కొన్ని డౌట్స్ కానీ అవన్నీ టోటల్గా చాలా క్లియర్ చేశారు. నా main motto of this video కూడా, చాలామందికి మిత్స్ ఉంటాయి, కొంతమంది రకరకాలుగా వింటారు, అందులో ఫ్యాక్ట్స్ ఎంతవరకు నిజానిజాలు ఎంతవరకు అనేది చాలామందికి తెలియదు. సో దీని ద్వారా I think చాలామందికి ఒక క్లారిటీ కానీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కానీ దొరుకుతాయని నేను అనుకుంటున్నాను. I'm very happy interacting with you. Next ఇది అయిపోయిన తర్వాత నాకు కావాల్సిన ట్రీట్మెంట్స్ ఏంటో మీరు నాకు చెప్పి చేయించుకుందురు.
Sure Nirupam, sure.